నీవు నేను ఒకటే అనుకుంటే మది నిండా మోదం. నీవు వేరు నేను వేరు అనుకుంటే అది ఖేదానికి మూలం. తప్పులుంటాయి, తగవులు వస్తుంటాయి. పెద్ద మనసు చేసుకొని అందరూ సర్దుకుపోవటమే శాంతికి మూలం, సంసారానికి బలం. పిన్నలు పెద్దలను గౌరవించాలి, పెద్దలు పిన్నల తప్పులు మన్నించాలి. సహనము సర్దుకొని పోవటము ఉన్నప్పుడే సంసారాల్లో సంతోషం. తల్లిదండ్రుల తగవులతో పిల్లల జీవితాలు ఛిద్రం. మనుషుల అహంకారాల కారణంగా సంసారాలు అల్లకల్లోలం. తమ సంతానము వృద్ధిలోకి రావాలంటే తల్లిదండ్రుల సంస్కారం పెరగాలి. సహనముతో సమస్యలు శాంతియుతంగా పరిష్కరించుకోవాలి.